జిల్లాలో ఈ రోజు సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ నారాయణ్ వెల్లడించారు. నెల్లూరు కలెక్టరేట్లోని శంకరన్ హాల్లో జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 18వ తేదీ నుంచి నామినేషన్ల ప్రక్రియ సజావుగా ప్రారంభమైందన్నారు. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంతో పాటు జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో ఎన్నికల నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందన్నారు. 8 నియోజకవర్గాలలో 9 మంది 14 నామినేషన్లు వేశారన్నారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన నాటి నుండి ఎన్నికల ప్రవర్తన నియమావళిని అమలు చేస్తున్నామన్నారు. జిల్లాలో స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి పోలీసు యంత్రాంగం సిద్ధంగా ఉందని ఆయన చెప్పారు. జిల్లాలో నగదు, మద్యం అక్రమ రవాణా జరగకుండా 18 చెక్పోస్టులను జిల్లా సరిహద్దుల్లో ఏర్పాటు చేశామని ఆయన చెప్పారు. జిల్లాలో ఇప్పటి వరకు 1,78,00,000 రూపాయల నగదును చెక్పోస్టుల్లో తనిఖీలు చేపట్టి సీజ్ చేశామన్నారు. ఈ సమావేశంలో ట్రైనీ కలెక్టర్ సంజనా సింహ, జిల్లా రెవెన్యూ అధికారి ఎస్ లవన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నోటిఫికేషన్ రోజు ఏదైతే నోటిఫికేషన్ నుంచి ఎలక్షన్ ప్రక్రియ కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా ఏదైతే 5 మీడియా సమావేశాలు ఏర్పాటు చేయాలో దాని ప్రకారం ఈరోజు ఈ మొదటి మీడియా సమావేశం అనేది జిల్లా ఎస్పీ గారు ఆరిఫ్ గారితో కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈరోజు ఇంతకు ముందు మనము సోమవారం మాట్లాడుకున్నప్పుడు మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 8 అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఈరోజు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మన రాష్ట్ర ఎన్నికల అధికారి, చీఫ్ ఎన్నికల అధికారి కూడా ఆ ఇన్ఫర్మేషన్ని పంపడం జరిగింది. ఇంపార్టెంట్ డేట్స్ మీ అందరు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. మనకు ఈరోజు నామినేషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది 18న. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 25 ఏప్రిల్, స్క్రూటినీ 26 ఏప్రిల్ అనేది జరుగుతుంది. విత్డ్రాయల్ ఆఫ్ క్యాండిడేచర్ వచ్చేసి 29 మనకు విత్డ్రాయల్ ఆఫ్ క్యాండిడేచర్ ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ నుంచి విత్డ్రాయల్ వరకు కూడా మొత్తం ప్రక్రియ కూడా తీసుకుంటే పబ్లిక్ హాలిడే ఉన్న రోజు జరగదు. పబ్లిక్ హాలిడే అనేది మనకు ఎలక్షన్ కమిషన్ డిఫైన్ చేసి ఉన్నది చాలా స్పష్టంగా.
ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ఉందో దాని ప్రకారం ఏదైతే పబ్లిక్ హాలిడే ఉందో ఆ రోజు అనేది పబ్లిక్ హాలిడే. సో మనకు వచ్చేసి 21వ తారీఖున మనకు పబ్లిక్ హాలిడే ఉంటుంది. అదేవిధంగా 27, 28 ఇవన్నీ కూడా పబ్లిక్ హాలిడేస్గా మనం తీసుకోవాలి. 21 అనేది మనకు ఈ ఆదివారం. తర్వాత నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం 4th Saturday and Sunday, మరుసటి రోజు సండే కూడా మనకు వచ్చేసి పబ్లిక్ హాలిడేగా తీసుకుంటాం కాబట్టి సో నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం 4th Saturday కూడా మనకు అది హాలిడేగా తీసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనకు డేట్ ఆఫ్ పోల్ వచ్చేసి 13. సో జిల్లా వ్యాప్తంగా వచ్చేసి 13 మే 2024న మనకు ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలింగ్ అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ ఒక ఓటు లెక్కింపు అనేది కౌంటింగ్ జూన్ 4న మనకు జరుగుతుంది. సో ఇది మనకు ఈ ఎలక్షన్ షెడ్యూల్. ఈరోజు మనకు వచ్చినటువంటి నామినేషన్స్ తీసుకుంటే నెల్లూరు పార్లమెంట్కి ఒక క్యాండిడేటు ఒక నామినేషను, కావలి అసెంబ్లీకి 3 క్యాండిడేట్ 5 నామినేషన్లు, ఆత్మకూరు ఒక క్యాండిడేట్ ఒక నామినేషను, కోవూరు 3 క్యాండిడేట్ 6 నామినేషను, నెల్లూరు రూరల్ ఒక క్యాండిడేట్ ఒక నామినేషన్, ఉదయగిరి ఒక క్యాండిడేట్ ఒక నామినేషన్. సో మొత్తానికి అసెంబ్లీకి తీసుకుంటే 9 క్యాండిడేట్స్ 14 నామినేషన్స్ ఇవాళ రావడం అనేది జరిగింది. మనకు కేంద్ర ఎన్నికల సంఘం వచ్చేసి ఎన్నికలు సజావుగా జరిపించడానికి ఎన్నికల సంఘం డైరెక్ట్గా వచ్చేసి అబ్జర్వర్స్, వాళ్ళ పర్యవేక్షణలో డైరెక్ట్గా పనిచేసినటువంటి అబ్జర్వర్స్ని 3 కేటగిరీ అబ్జర్వర్స్ని మనకు పంపిస్తారు. ఒకటి జనరల్ అబ్జర్వరు, రెండోది పోలీస్ అబ్జర్వర్, మూడోది ఎక్స్పెండిచర్ అబ్జర్వర్. మన జిల్లాకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి 2 ఎక్స్పెండిచర్ అబ్జర్వర్, పార్లమెంటుకు సంబంధించి ఒక ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఉన్నారు. ఆల్రెడీ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ అసెంబ్లీకి సంబంధించిన ఇద్దరు చేరుకున్నారు. అండ్ పార్లమెంటుకు సంబంధించిన అబ్జర్వర్ కూడా, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ కూడా ఈరోజు సాయంత్రం మనకు చేరుకుంటారు. అదేవిధంగా జనరల్ అబ్జర్వర్ తీసుకుంటే మనకు ముగ్గురు ఉన్నారు, 3 అసెంబ్లీకి సంబంధించి. అండ్ ఈ ముగ్గురులో సీనియర్ వచ్చేసి మనకు పార్లమెంటుకు కూడా అబ్జర్వర్గా ఉంటారు. అదేవిధంగా తిరుపతి పార్లమెంటుకు సంబంధించిన ఎక్స్పెండిచర్ అబ్జర్వర్కి సంబంధించిన ఒక్క సెగ్మెంట్, సర్వేపల్లి సెగ్మెంట్ కూడా మొత్తం మనకే ఉంటుంది కాబట్టి ఆయన కూడా మన పరిధిలో ఆ ఒక సెగ్మెంట్ వరకు మనకు వస్తారనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇది కాకుండా మనకు పోలీస్ అబ్జర్వర్ 2 జిల్లాలు, ప్రకాశం జిల్లా అండ్ మన జిల్లా కలిపి ఒక పోలీస్ అబ్జర్వర్ కూడా ఉంటారు. ఆయన కూడా 24వ తారీఖున మనకు అందుబాటులో రావడం అనేది జరుగుతుంది. General observer and police observer 24న మనకు అందుబాటులో ఉంటారు. అండ్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఆల్రెడీ మనకు అందుబాటులో ఉన్నారు. ఒకరు ఇప్పుడు సాయంత్రం మనకు అందుబాటులో రావడం జరుగుతుంది. సో ఇది మనకు ప్రస్తుతానికి ఉన్నటువంటి అంశము. And model code of conduct అనేది మీ అందరు కూడా తెలుసు. ఆల్రెడీ 16 మార్చి నుంచే మనము అమల్లో దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది కేవలం మనకు పోలింగ్ 13 వరకు కాదు, జూన్ 6వ తారీఖు వరకు కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఉంటుందనేది మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. తర్వాత మన ప్రెస్ మిత్రులకు తెలియజేయాల్సిన ఒక ఇంపార్టెంట్ అంశము, ఎవరైతే అథారిటీ లెటర్ ఉందో ఆ అథారిటీ లెటర్ ఉన్నవారు పోలింగ్ కేంద్రం లోపల వెళ్ళి పోలింగ్ మిషన్ దగ్గర వెళ్ళకుండా వారు చూసుకొని బయట రావచ్చు. వారు అథారిటీ లెటర్ని ప్రిసైడింగ్ ఆఫీస్ అధికారి గారికి చూపించిన తర్వాతనే మీరు ఒక్కరొకరుగా లోపల వెళ్ళాలి. 10 మంది కలిసి లోపల వెళ్ళడం అనేది అలౌడ్ లేదు. సో ఒకరొకరుగా లోపల వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూసుకొని మీరు బయట వచ్చేయచ్చు. కేవలం అథారిటీ లెటర్ ఉన్నవారు మాత్రమే ఇది అలౌ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మీ అథారిటీ లెటర్ ఏ పరిధికి ఇచ్చి ఉన్నామో ఆ పరిధికి మాత్రమే మీ అథారిటీ లెటరు పరిమితం అవుతుంది. ఇప్పుడు కావలి నియోజకవర్గంకు అథారిటీ లెటర్ తీసుకొని కందుకూరుకు కానీ కోవూరుకు కానీ వచ్చి నాకు ఇక్కడ లోపల పోవాలంటే అది అనుమతి ఉండదు. కాబట్టి దయచేసి దాన్ని ప్రెస్ మిత్రులందరూ కూడా దాన్ని గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ప్రెస్ మిత్రులందరూ కూడా ఏదైతే మేము అథారిటీ లెటర్ మీకు అందజేస్తున్నామో వారందరూ కూడా మేము ఫామ్ 12 కూడా అందజేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఆ పోస్టల్ బ్యాలెట్ ద్వారా మీరు ఓటు హక్కుని వినియోగించుకోవాలని మీరు నిర్ణయం తీసుకుంటే దయచేసి వెంటనే డిపిఆర్ఓ ద్వారానే, మా DDINPR ద్వారానే మాకు ఆ ఫామ్ని తిరిగి చెల్లించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. సో ఇమీడియట్గా మీ అందరు కూడా ఈ అథారిటీ లెటర్ అనేది ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. మీ ఫామ్ 12 ఇచ్చేటప్పుడు ఆ ఒక్క అథారిటీ లెటర్ ఒక జెరాక్స్ కూడా మాకు దాంట్లో అటాచ్ చేస్తూ ప్రాపర్గా మీ ఎపిక్ కార్డ్ అన్నీ కూడా ఒక జెరాక్స్ దాంట్లో అటాచ్ చేస్తూ మాకు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఇది కాకుండా మిగిలిన అంశాల మీద ఎస్పీ గారు ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మనకి ఎలక్షన్ నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ మార్చ్ 16 అయిన తర్వాత మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు వచ్చింది. అప్పటి నుంచి మన పోలీస్ తరపు నుంచి మన చేసిన ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా We have done a total of cash seizure of around 1 crore 78 lakhs, including మనకి అన్ని రకాల కేసెస్, గేమింగ్ యాక్ట్, గ్యాంబ్లింగ్ అన్నీ ఇంక్లూడ్ చేసి, ప్లస్ మన చెక్ పోస్ట్ సీజర్స్ అన్నీ కలిపి 1 crore 78 lakh seize చేశాము. అది కూడా మన as per procedure district grievance committee ముందర పెట్టి as per procedure it is being disposed. Liquor ఎన్ఫోర్స్మెంట్లో దాదాపు 400, almost 381 cases of DPL, belt shop ఏమంటామో, duty paid liquor, 381 cases NDPL, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన liquor 6 cases, IDR Act 2 and FJ wash 11. So almost more than 400 cases of enforcement on liquor have been registered. So ఇది మనము ఆల్మోస్ట్ 18 పోలీస్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశాము జిల్లాలో. దాంతోపాటు 26 SSTs, static surveillance team and flying squads కూడా తిరుగుతున్నాయి. దీంట్లో మనము ఈ ఫ్రీబీస్ కూడా మనకి డిస్ట్రిబ్యూషన్ ఏం పెట్టుకుంటారో, towels, tea cups, plastic bowls అట్లాంటివి కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో మన డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మనకి కంప్లైంట్ వచ్చినప్పుడు it can either be through help line or through cVIGIL, our teams are immediately reacting to it and taking appropriate action. With regard to nominations, ఇప్పుడు మనకి 18th మన గెజెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కలెక్టర్ సార్ ఆల్రెడీ బ్రీఫ్ చేశారు. దానికి we are గట్టిగా బందోబస్తు ఏర్పాటు చేసి కలెక్టర్ గారు చెప్పిన ప్రకారం within 100 meters periphery of RO office only 3 vehicles will be allowed and RO చేంబర్లో only 1+4. So we request all the political parties and the candidates also to adhere to the rules. మేము కూడా అది అమలు చేస్తాం. అదర్ then this మన పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా హెల్ప్ లైన్ ఓపెన్ చేశాము. దానికి కూడా ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. So with any regard to any violation of MCC or election code, any form of inducement, liquor ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఆర్ ఎనీ ఫ్రీబీస్, ప్లస్ ఏదైనా లా అండ్ ఆర్డర్ పరంగా ఏదైనా ఎలక్షన్ రిలేటెడ్ ఏదైనా ఉంటే మన కంట్రోల్ రూమ్కి కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్గా మనము స్పందిస్తాము. So the police machinery is geared up to ensure a free, fair and transparent election. Thank you.
ఏమైనా డౌట్లు ఉన్నాయా?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, ఎక్స్రే, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.